తనను MLCగా గెలిపిస్తే విద్యా సంస్థల బకాయిల విడుదలకు పోరాటం చేస్తానని నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాలకు చెందిన బీజేపీ MLC అభ్యర్థి మల్క కొమరయ్య హామీ ఇచ్చారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఓ హోటల్లో MLC ఎన్నికల బీజేపీ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరిస్తానని తెలిపారు. గత ప్రభుత్వాలు ఉపాధ్యాయులకు అన్యాయం చేశాయని అన్నారు. సమయానికి వేతనం ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టారన్నారు. మోదీ నాయకత్వంలో విద్యా వ్యవస్థ దేశంలోనే చాలా మంచి మార్పు తీసుకొస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో అలాంటి పరిస్థితి లేదని, రాష్ట్రంలో విద్యా వ్యవస్థ నీరుగారిపోయే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉంటే బాగుంటుందని కోరుతున్నాను. మరి అదే మీరు కూర్చున్నారు. ఈనాటి పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మరి అదేవిధంగా పాల్గొనడానికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు, రెండవసారి మీ ముందుకు వచ్చిన వారికి సభాముఖంగా ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఉపాధ్యాయ MLC అభ్యర్థి అయినటువంటి మల్కా కొమురయ్య గారు, మరి అదేవిధంగా నేను స్రవంత్ రెడ్డి గారు, మరి వెనక లైన్లో కూర్చున్నటువంటి మా యొక్క జిల్లా అధ్యక్షులు తీసుకొని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
విలేకరులందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా.
జనతా పార్టీ తర్వాత తపస్సు టీచర్స్ ఆర్గనైజేషన్ రెండు కూడా నా మీద నమ్మకం పెట్టి ఈ టీచర్స్ MLC అభ్యర్థిగా నిలబెట్టినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా టీచర్స్ అనేవాళ్ళు చాలా మేధావులు, వాళ్ళు ఎక్కువ చదువుకున్న వాళ్ళు. మనందరము ఆ టీచర్స్ వల్లనే ఈ స్టేజ్లో ఉన్నాము. కానీ గత కొన్ని సంవత్సరాలుగా సక్సెసివ్ గవర్నమెంట్స్ మన విద్యా విధానాన్ని చాలా అధ్వాన స్టేజ్కి తీసుకొచ్చింది. టీచర్స్, మన ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మనందరం కలిసి కొట్లాడి తెలంగాణను తెచ్చుకున్నాము. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా విద్యా విధానంలో కానీ, టీచర్స్ లైఫ్ స్టైల్లో కానీ, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ కానీ ఏ గవర్నమెంట్ కూడా పెంచలేదు. దానికి తోడు ఉపాధ్యాయులు గెలిచిన వాళ్ళు గవర్నమెంట్తోని కలిసిపోయి గవర్నమెంట్ ఏమి చెప్తే అదే వాళ్ళు అగ్రి చేసి టీచర్స్కు చాలా అన్యాయం చేశారు. మోడల్ స్కూల్స్కు 010 అని ఒక కొత్త ప్రాబ్లం, వాళ్ళకు ప్రతి శాలరీ ఫస్ట్ తారీఖు ఇవ్వాల్సింది ఇవ్వరు. ఎందుకంటే గవర్నమెంట్ శాంక్షన్ చేయాలి, ఇవ్వాలి. ఆ శాంక్షన్ చేసి ఇచ్చే లోపల 1 వీక్ పట్టొచ్చు, 2 వీక్ పట్టొచ్చు, 3 వీక్స్ పట్టొచ్చు, ఒకసారి మంత్ కూడా అయిపోతుంది. Government arrear payments, DA payments బకాయిలు పెరిగిపోయినాయి. తర్వాత లీవ్ ఎన్కాష్మెంట్ సరెండర్ చేస్తే ఆ డబ్బులు కూడా ఇవ్వట్లేదు. రిటైర్డ్ అయిన టీచర్లకు వాళ్ళకు వచ్చే డబ్బులు కూడా టైంలో ఇవ్వకుండా బాండ్స్ ఇస్తారు. ఆ బాండ్స్ ఇప్పుడు 2029లో వాళ్ళు ఎన్కాష్ చేసుకోవాలి. అంటే ఆ విధంగా ప్రతి ఒక్కరికి ప్రతి ప్రాబ్లం. తర్వాత పెన్షన్ తీసేశారు. Government of India pension scheme ఉండాలా లేకుంటే కొత్త విధానం కావాలా, సిపిఎస్ స్కీమ్ కావాలని అడిగితే వీళ్ళు సిపిఎస్ స్కీమ్ కావాలని ఒప్పుకున్నారు. దాంతో టీచర్లు అందరికీ ప్రాబ్లం వచ్చింది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు రిటైర్డ్ కాగానే వాళ్ళకు ఒకసారి లంసం కొంత అమౌంట్ వస్తుంది, తర్వాత వాళ్ళకు పెన్షన్ లేదు. కాబట్టి వాళ్ళకు బ్యాలెన్స్ ఆఫ్ లైఫ్లో వాళ్ళకి సెక్యూరిటీ లేదు, శాలరీ మన పెన్షన్ వచ్చే స్కీమ్ అదిరిపోయింది. ఆ విధంగా ప్రతి టీచర్ సెక్టార్కు డిఫరెంట్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినాయి. తర్వాత ఈ విద్యా విధానానికి కూడా అలొకేషన్ బడ్జెట్ తగ్గించారు. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, తర్వాత టీచర్స్కు శాలరీస్ ఇవ్వట్లేదు. పోయిన గవర్నమెంట్ ఏం చేసింది, ఈ సమస్యలన్నీ సాధిస్తా అని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి మోసం చేసి గెలిచిన తర్వాత ఒక్క ఇష్యూని కూడా ఇంతవరకు సార్ట్అవుట్ చేయలేదు. డబ్బులు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న దగ్గర ఆ ఇష్యూ సార్ట్అవుట్ చేయట్లేదు. నాన్ ఫైనాన్స్ ఉన్న దగ్గర ఎక్కడైతే ఓన్లీ గవర్నెన్స్ చేసి కొన్ని సిస్టమేటిక్గా నడిపే పద్ధతిలో కూడా చేయట్లేదు. కాబట్టి మీ టీచర్లందరికీ అపీల్ ఏంటంటే త్రో మీడియా తరఫున ఇన్ని సంవత్సరాలు అందరికీ ఛాన్స్ ఇచ్చారు, బీఆర్ఎస్కు ఛాన్స్ ఇచ్చారు, కాంగ్రెస్కు ఛాన్స్ ఇచ్చారు. ఈసారి మీరు మన బీజేపీ అభ్యర్థిని, నేను నాకు తపస్సు బలపరిచిన అభ్యర్థిని నన్ను గెలిపిస్తే మీ వెంట ఉండి మన గవర్నమెంట్ ఇప్పుడు మన 4 ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు. ఇప్పుడు ఈసారి 2 ఎమ్మెల్సీలు యాడ్ అయితే మేము ఫైటింగ్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతోని మనం 2 మినిస్టర్స్ వీళ్ళందరి సహకారంతో మీ విద్య టీచర్ల సమస్యలన్నీ 1 by 1 అన్నీ సార్ట్అవుట్ చేస్తాని, మీతో టీచర్లతో ఉంటానని మన బీజేపీ లీడర్స్ అందరూ కూడా వాళ్ళకి అవైలబుల్ ఉండి అన్ని ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేస్తానని నమ్మకంతో మీ ముందున్నాను. కాబట్టి ఈసారి మన ఓబీసీ క్యాండిడేట్గా నాకు ఛాన్స్ వచ్చింది ఫస్ట్ టైం. కాబట్టి మీరు అందరికీ ఛాన్స్ ఇచ్చారు, ఈసారి నా ఛాన్స్ ఇవ్వండి, నా క్రెడిబిలిటీ వెరిఫై చేసుకోండి. ఓటు వేసే ముందు టీచర్లు అనేటోళ్ళు చాలా గొప్ప మేధావులు. మీరు అన్నీ ఆలోచించి 360 డిగ్రీస్లో ఓటు వేసే ముందు నాకు ఓటేస్తారని నమ్మకం ఉంది, నన్ను ఆశీర్వదిస్తారని నమ్మకం ఉంది. కాబట్టి ఈసారి నేను గెలిచి మీ వెంట ఉండి మన బీజేపీ లీడర్స్ అందరూ, మన టీచర్స్, తపస్సు టీచర్స్ ఉంటారు, వాళ్ళందరి సహకారంతో మీ సమస్యలను, టీచర్ల సమస్యలను సాల్వ్ చేస్తానని నమ్మకంతో మీ ముందుకు వస్తున్నాను. మీరు ఎటు తిరిగి నన్ను ఆదేశించి గెలిపించగలరు. Thank you.